విశాఖ భీమిలిలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఆక్రమించిన స్థలంలో కాంక్రీట్ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం భీమిలిలోని సర్వే నెంబర్ పదిహేను వందల పదిహేను, పదిహేను వందల పదహారు, పదిహేను వందల పంతొమ్మిది, పదిహేను వందల ఇరవై మూడు నాలుగు సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల స్థలం. ఈ నాలుగు ఎకరాల స్థలాన్ని గత ప్రభుత్వంలో వైకాపా రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి వారికి చెందినటువంటి సంస్థ ఇక్కడ ఒక ఫైవ్ స్టార్ హోటల్ నిర్మాణం కోసం అప్పటి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. ఎల్పి అంటే లిమిటెడ్ పార్ట్నర్షిప్ విధానంతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందంలో భాగంగా తీర ప్రాంత పరిరక్షణ నియమావళికి ఉల్లంఘించి ఇక్కడ నిర్మాణం చేపట్టారు. మనం చూస్తున్నాం ఆ నిర్మాణమే ఇదిగో ఈ కాంక్రీట్ నిర్మాణం. సాధారణంగా సముద్ర తీర ప్రాంతంలో చాలా స్పష్టంగా చెప్తున్నాయి సిఆర్జెడ్ సముద్ర తీర ప్రాంత పరిరక్షణ నియమాలు స్పష్టంగా చెప్తున్నాయి. సముద్ర తీర ప్రాంతానికి అర కిలోమీటర్ పరిధి, కిలోమీటర్ పరిధిలో ఏ రకమైనటువంటి కాంక్రీట్ నిర్మాణం చేయకూడదు, ఏ రకమైనటువంటి ఇనుప సంబంధించిన వస్తువులతో నిర్మాణం చేయకూడదు. కానీ ఇక్కడ మీరు స్పష్టంగా చూడొచ్చు, మనకు కనిపిస్తోంది ఇదిగో ఈ యొక్క గోడ, ఇది ప్రధానమైనటువంటిది కాంక్రీట్ నిర్మాణం. మనం చూడొచ్చు కింద నుంచి పది అడుగుల లోతు నుంచి ఇప్పుడు కూల్చివేతలో బయటపడినటువంటి నిజం ఇది. పది అడుగుల లోతు మనకు కనిపిస్తోంది. సాధారణంగా సిమెంట్ వాడకూడదు, ఇనుపు వాడకూడదు, రెండు వాడారు. కానీ మరోవైపు పైన నిర్మాణం చేయడమే నేరం, కింద సుమారుగా పది అడుగుల లోతుకి స్పష్టంగా కనిపిస్తోంది. పది అడుగుల లోతుకి ఇంకా మనకు కనిపిస్తుంది. ఇంకా కింద చాలా చాలా లోతు భాగం ఉంది. ఇంకైతే ప్రస్తుతం అయితే బుల్డోజర్తో తవ్వుతున్నారు. తవ్వుతున్న వారికి కనిపిస్తున్న మేర ఒక పది అడుగుల మేర సిమెంటు కాంక్రీట్ తోటి ఈ నిర్మాణం చేపట్టారు. తీర ప్రాంత పరిరక్షణ నియమావళిని పూర్తిగా విఘాతం కలిగించారు. దీని మీద విశాఖలో ఉన్నటువంటి జనసేన నాయకుడు పీతల మూర్తి యాదవ్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో పిల్లువేయగా యాభై మూడు బై రెండు వేల ఇరవై నాలుగు నెంబర్ మీద పిల్లువేయగా హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఖచ్చితంగా తీర ప్రాంత పరిరక్షణ నియమావళి తొంగలో తొక్కినందుకు వాటిని కూల్చివేయాలనేటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాల అనుసారంగానే ఒక నోటీసును కూడా సంబంధిత వ్యక్తులకి రెండు రోజుల క్రితం అందజేశారు. ఇరవై నాలుగు గంటల తర్వాత ఏ రకమైనటువంటి సమాధానం రాకపోవడంతో విశాఖపట్నం మహానగర పాలక సంస్థ చెందినటువంటి అధికారులు, సిబ్బంది కూడా ప్రస్తుతం ఈ కాంక్రీట్ నిర్మాణాలని కూల్చివేస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఈ కాంక్రీట్ నిర్మాణాల కూల్చివేత సాగుతోంది. హైకోర్టు నిబంధనల ప్రకారం మనం చూడొచ్చు, చాలా దారుణం. సముద్రం గర్భానికి అమావాస్య సమయంలో పోటు ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో అలలు స్పష్టంగా ఇప్పుడు మనం నిలబడిన ప్రాంతం వరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంత సముద్ర గర్భ భాగంలో తీర ప్రాంత పరిరక్షణ నియమావళిని తొంగలో దొక్కి నిర్మించడంతో హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల ప్రకారం కూల్చివేతలు కొనసాగుతున్నాయి. స్థానికులు ఉన్నారు, ఏమంటారు చెప్ప ఏమంటారు? ఈ ప్రాంతం ఎలా ఉండేది ఒకప్పుడు, ఏం జరుగుతుంది అసలు?
సముద్ర తీరం అనేది మా హక్కు సార్. గతంలో నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ బోట్లు కానీ తెప్పలు కానీ వలలు కానీ పెట్టుకుంటాం, చేపలు కూడా ఎండబెట్టుకునే ప్రదేశం ఇదంతా కూడా. ఈ సిఆర్జెడ్ నిబంధనలు అలాగే ఏదో కోస్టల్ జోన్ నిబంధనలకు వ్యతిరేకంగా, అటవీ శాఖ నిబంధనలకు వ్యతిరేకంగా ఈ కట్టడాలన్నీ జరిగాయి. సముద్రపు అతి దగ్గరలో ఈరోజు మనం చూస్తున్నాం, కనీసం పది అడుగులు కూడా ఉండదు. రేపు మనకి ఏదైతే ఈరోజు అమావాస్య పౌర్ణమి ఆటుపోట్లు వచ్చేటప్పుడు మాత్రం కెరటాలు అయితే ఇప్పుడు కట్టినటువంటి కట్టడంతో కెరటాలు తాకుతాయి. ఇది మనం చూసినట్టు భారీ కట్టడాలు ఇప్పుడు పదిహేను అడుగుల కిందకు కూడా వేసి ఈరోజు సిమెంట్ కాంక్రీట్ వాళ్ళతో వేశారు. ఇదంతా కూడా సిఆర్జెడ్ వ్యతిరేకంగా కట్టారు కాబట్టి దీని మీద చర్యలు తీసుకోమని అప్పుడు గతం నుంచి రెండు సంవత్సరాల నుంచి కూడా దీని మీద పోరాడుతున్నాం. ఈరోజు ఉన్నటువంటి ఏదైతే సముద్రాన్ని కాపాడవలసినటువంటి డెంక కానీ లేకపోతే మొగల పొదలు కానీ ఇదేదైతే సముద్రంలో ఉన్నటువంటి సముద్ర పట్టుకున్న ఉన్నటువంటి దెబ్బలు కానీ ఇవన్నీ కూడా కనుమరుగు చేసినటువంటి విజయసాయిరెడ్డి కూతురు ఈరోజు నేహారెడ్డి ఇలాంటి అక్రమ కట్టడాలు కట్టారు. దీని మీద చర్యలు తీసుకోమని అప్పటి నుంచి వేడుకుంటే మరి హైకోర్టు స్పందించి ఈరోజు ఒక మంచి నిర్ణయానికి వచ్చింది. ఈ మరి మరి ఈ సముద్రాన్ని కాపాడాలంటే, తీరాన్ని కాపాడాలంటే హైకోర్టు ఒక దేవతామూర్తిలాగా వచ్చి ఈరోజు మత్స్యకారులు కాపాడుతుంది. తీరం కోతకు గురవుతుంది. ఇప్పుడు చూసినట్టయితే రామకృష్ణ బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా తీరం అంతా కూడా కోతకు గురవుతుంది. ఈ తీరాన్ని కాపాడవలసిన అధికారులు మొద్దునిద్రలో ఉండి ప్రభుత్వ పెద్దలకు అడ్డగా అడ్డగా అండగా ఉండి ఆ రోజు ఈ నిర్మాణాన్ని కొనసాగించే విధంగా వారు ప్రోత్సహించారు. ప్రభుత్వ అధికారులపైన కావాల్సిన చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఆ టైంలో జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టున్నాం, జీఎంసీ అధికారులు కంప్లైంట్ పెట్టున్నాం, ఆర్డీఓ కంప్లైంట్ పెట్టున్నాం, సిపి గారికి కంప్లైంట్ పెట్టాం, జోనల్ కమిషనర్కి కంప్లైంట్ పెట్టాం. ఎవరు కూడా నిమ్మతగా నీరెత్తినట్టుండి వారికి తొత్తులుగా వ్యవహరించినట్టు అధికారులపైన కూడా హైకోర్టు చర్యలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోమంటున్నామంటే కట్టడం కట్టేటప్పుడు దాన్ని ఆపగలిగితే ఈరోజు ఈ పరిణామం రాదు. ఎందుకంటే సిఆర్జెడ్ వైలేట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోమని తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం జనరల్ సెక్రటరీ సెక్రటరీగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఏమంటారు మీరు ఇక్కడ స్థానికులు, మీరు ఏమంటారు? ఈ పరిస్థితి, ఈ ప్రాంతం ఎలా ఉండేది, ఏమంటారు?
ఇది పర్య పర్యాటక ప్రాంతం అండి. భీమిలి విశాఖపట్నం విశాఖపట్నం రామకృష్ణ బీచ్ నుండి భీమిలి అంతా పర్యాటక ప్రాంతం. ఈ ప్రాంతానికి ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేవారు. గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఉందో బీచ్లో ఎన్నో అక్రమ కట్టడాలు నిర్మించడం జరిగింది. దీనికి ఆనాడు విశాఖపట్నం రాజ్యసభ మెంబర్గా ఉండి విశాఖపట్నం వైఎస్ఆర్ పార్టీకి కోఆర్డినేటర్గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి వచ్చిన దగ్గర నుండి విశాఖపట్నం కానీ భీమిలి ప్రాంతాలు కానీ ఈ భూములు కొల్లగొట్టేశారండి. భీమిలి బీచ్లో ఏవైతే రుషికొండ నుంచి కూడా రుషికొండ కూడా అక్రమ కట్టడమే. దీనికి దానికి కూడా పర్యావరణ అనుమతులు లేవు, ఎటువంటి అనుమతి లేకుండా అది కూడా కట్టడం జరిగింది. అక్కడి నుంచి చూసుకుంటే ఈ బీచ్ విశాఖపట్నం నుండి భీమిలి వరకు అన్ని అక్రమ కట్టడాలు అంటే ఇక్కడ ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఉంది. ఆ బార్ అండ్ రెస్టారెంట్ మీద కూడా మత్స్యకారులు ఈ మధ్యన పోరాటం చేస్తున్నారు. అలాగే విజయసాయిరెడ్డి మరొక అరకన భూమి ఆక్రమించి మత్స్యకారుల శ్మశానం ఏదైతే ఉందో దాని పక్కనే భూములెళ్ళి అతను ఒక అక్రమ కట్టడం నిర్మించాడు. దాని మీద కూడా పోరాటం చేయడం ఉంటుంది. విశాఖపట్నం దందా అయిపోయిందండి. విశాఖపట్నంలో భూములు ఏవైతే ఉన్నాయో అన్ని అక్రమ దందాలు అయిపోయి, అలాగే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం ఇప్పుడు కూడా భూ కబ్జాదారులకి, అక్రమదారులకి, దొంగలకి, దోపిడీదారులకి, హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకే కాపలా కాసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏం కోరుకుంటున్నాం కోరుకు కోరుకుంటున్నామంటే, మీకు ప్రభుత్వం మంచి మ్యాండేట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎంతోమంది దళితులు హత్యలకు గురయ్యారు, అత్యాచారాలకు గురయ్యారు. అలాగే ఎంతోమంది దళితులు భూములు కూడా కొల్లగొట్టేశారు. కాబట్టి మీరు అభివృద్ధి చేయండి, అలాగే సంక్షేమ కార్యక్రమం చేయండి. అలాగే ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే తప్పుడు పనులు చేసిందో దాని మీద స్పందించాలి. ఆ ప్రభుత్వం ఈ భూములు ఆక్రమించుకోవడం కాదండి, ఈ భూములు ఆక్రమించుకున్న విజయసాయిరెడ్డి కూతురు ఎవరైతే ఉందో నేహారెడ్డి, వాళ్ళ మంది క్రిమినల్ చర్యలు తీసుకుని జైలు పంపాలా. వాళ్ళు జైలు పంపకపోతే చట్టం ఏమంటుంటుందంటే ఒక శాస్త్రం ఉంది, చట్టము తాని పని అది చేసుకుని పోతుందని. ఎవరు చట్టం దాని పని అది చేసుకెళ్ళిపోతుంది? నిరుపేదలు వెళ్తున్నారు జైలుకి, నిరుపేదలు వెళ్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎవరైనా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుంటే ఈ ఐదు సంవత్సరాలు ఎంతమంది వేల మంది జైలుకి వెళ్ళవలసిన అవసరం ఉందండి. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఏదో దర్యాప్తు అంటున్నారు, దర్యాప్తు అయిన తర్వాత నెక్స్ట్ ప్రొసీడింగ్ ఏంటో తెలియడం లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి మంచి మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ఎవరైతే గత ఐదు సంవత్సరాల్లో మోసాలు, నేరాలు, ఘోరాలు చేశారో వాళ్ళందరూ జైలుకి పంపించి సామాన్యులకి న్యాయం చేయాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఏదైనా ఎవరైనా రెండు సెంట్లు ఆక్రమించుకుంటే ఎంఆర్ఓ, ఆర్ఐలు అడవాడు చేస్తారు. మరి ఎకరాలు ఎకరాలు చేస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి మంచి ఆదేశాలు ఇస్తూ ఎవరు ఆక్రమణ చేసినా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మనం చేస్తున్నాను.
చాలా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. ఏమంటారు దీని గురించి చెప్పండి.
నమస్తే సార్, నా పేరు కిరణ్ కుమార్, జనసేన పార్టీ భీమిలి మండలం. Thank you sir. ఇప్పుడు మేము హైకోర్టు తీర్పునైతే ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం. మా పార్టీ నాయకులైనటువంటి మూర్తి యాదవ్ గారు కేసులో ఈరోజు హైకోర్టు తీర్పు ఇవ్వడం అయితే మేము స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా మా భీమిలి నియోజకవర్గంలో బీచ్కి సంబంధించిందే కాదండి, రుషికొండ అనగా భీమిలి అనగా ఆనందపురం మండలంలో చొక్కోకొండల భూములు కూడా ఇదే తాలూకా వ్యక్తులు గత ప్రభుత్వంలో కొల్లగొట్టున్నారు. ఈ విషయాలపై మేము పోరాటాలు కూడా చేస్తున్నాం. ఇదివరకే ఎర్రమట్టి దెబ్బలు కూడా ఇలాగే కొల్లగొట్టారండి. దానిలో కూడా వీళ్ళ పాత్ర అయితే ఉంది, వీళ్ళ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వంలో కూడా ఇక్కడ బీచ్కి దగ్గరలో కనీసం అభివృద్ధి కూడా నోచుకోలేదు. గత గత ప్రభుత్వంలో ఒక పార్క్ లేదు, ఏమీ లేదు. ఇది కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో జరిగిన అభివృద్ధినే ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎంత పర్యావరణాన్ని చాలా దారుణంగా కొల్లగొట్టారు. అందులో భాగంగా స్థానిక మత్స్యకారులకి ఎటువంటి ఒక్క పనికొచ్చే పని కూడా ఏమీ జరగలేదండి. ఇలాంటివి కట్టి పర్యావరణాన్ని కొల్లగొడుతున్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇలాంటివి రావడం వల్ల మూర్తి యాదవ్ గారు లాంటి వ్యక్తులు, నాయకులందరూ కలిసి వీటిపై హైకోర్టు వరకు వెళ్ళి ఈరోజు విజయం సాధించారు. దీన్ని మేము గరి హర్షిస్తున్నాము. అలాగే జనసేన పార్టీలో పనిచేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాము. ఇలాంటి పర్యావరణ పరి పరిరక్షణకి ఎవరైతే విరుద్ధంగా పనిచేస్తారో అది ఎంత పెద్దటి వ్యక్తులైనా సరే ఖచ్చితంగా మా పార్టీ తరపు నుంచి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెడుతుందండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులకి హృదయపూర్వక ధన్యవాదాలు.
చాలా బాధాకర విషయం. ఎందుకంటే సముద్ర గర్భంలో, సముద్రానికి సమీపంలో ప్రధానమైనటువంటి తీర ప్రాంత పరిరక్షణ నియమావళిని తుంగలో తొక్కి ఇంత దారుణంగా, ఇంత బలమైన కట్టడం, ఇంత పెద్ద కట్టడం, ఎందుకంటే శాశ్వత ప్రాతిపదిక మీద శాశ్వతమైన కట్టడం చేయకూడదని నియమాల్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ విధంగా కాంక్రీట్, సిమెంట్, ఇనుమ ఉపయోగించి ఈ నిర్మాణం చేపట్టడం భవిష్యత్తులో మొత్తం ఈ పర్యావరణానికి విఘాతం కలిగిస్తుంది. కేవలం ఈ పర్యావరణ విఘాతం ఈ ప్రాంతానికే చెందదు, మొత్తం యావత్ విశాఖ అందరికీ కూడా ఇది విఘాతం కలిగించేటువంటి ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే హైకోర్టుని కోరినప్పుడు కూడా సముద్ర ఇసుక తిన్నెల మీద ఇలాంటి బలమైనటువంటి కట్టడం కట్టారు. అదేవిధంగా సిమెంటు తోటి ఇనుము ఉపయోగించి కట్టడం నిర్మించేటటువంటి అంశం మీద హైకోర్టు స్పందించి ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలతో జీవీఎంసీ అధికారులు ఈ యొక్క కట్టడాలని, ఈ నిర్మాణాన్ని కూడా కూల్చివేతం చేస్తున్నారు. అధికారులు, సిబ్బంది పూర్తిగా ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి పూర్తిగా కూల్చివేత జరిగే వరకు మొత్తం అధికారులంతా కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. జీవీఎంసీ అధికారులు, సిబ్బంది కూడా పూర్తిగా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అమలు చేస్తూ ఈ కూల్చివేతను కొనసాగిస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.